హలో అండి, నేను మీ చింతల సాయిరాం. ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం చేబ్రోలు గ్రామానికి వెళ్తున్నామండి. అక్కడ ఉన్నది ఏంటంటే బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయానికి ఒక విశిష్టత ఉందండి. చుట్టూ చాలామంది దేవుళ్ళు కొలువై ఉన్నారండి. అదేంటి అని అంటే ఇక్కడ బ్రహ్మ దేవాలయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ బ్రహ్మ దేవాలయం చుట్టూ కోనేరు, మధ్యలో బ్రహ్మ దేవాలయం. చూడండి, బ్రహ్మలింగేశ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి తగ్గట్టే ఆ మూల విరాట్ ఉంది. దానికి ఎదురుగుండా ఈ తూర్పు భాగంలో చంద్రమౌళేశ్వర స్వామి వారి దేవాలయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మసూత్రం కలిగిన లింగం. దట్టు తూర్పు నుంచి పడమర చూస్తూ ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన లింగం చూడాలి అని అంటే అది ఎన్నో జన్మల పుణ్యం అండి. దాని తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది వేణుగోపాల స్వామివారండి. చూడండి, ఆ స్వామివారు రుక్మిణీదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సహస్ర లింగేశ్వర స్వామి వారి దేవాలయం. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న లింగంకి స్వామివారి స్వామివారికి చిన్న చిన్న లింగాలు మొత్తం తొమ్మిది వందల తొంభై తొమ్మిది లింగాలు కొలువై ఉన్నాయి. పెద్ద లింగంతో కలిపి టోటల్గా సహస్రలింగేశ్వర స్వామి అంటే వెయ్యి లింగాలు కలిగిన స్వామిగా ఇక్కడ దర్శించినట్లు, ఇక్కడ ప్రతిష్ఠించబడినట్టు చెప్తున్నారండి. చూడండి, అద్భుతమైన శిల్పకళా సంపద ఎలా ఉందో. అసలు గుళ్ళోకి వెళ్తే ఎలా ఉందంటే అండి, ఎంతో ప్రశాంతంగా మైండ్ చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నా నాగేశ్వర నాగేశ్వర స్వామి వారి దేవాలయం. చూడండి, ఆ గుడి గోపురం చూడండి, గాలి గోపురం చూడండి ఎంత బాగుందో. చుట్టూ అమ్మవారండి. నాగేశ్వర స్వామి వారి దేవాలయ గోపురం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీరు చూస్తున్నది రంగ రంగనాథ స్వామి వారి దేవాలయం. శ్రీ భూదేవి సమేత రంగనాథ స్వామి వారు కొలువై ఉన్నారండి ఇక్కడ. ఆ గుడిలోని రంగనాథ స్వామి వారిని చూడండి ఎంత అద్భుతంగా కొలువై ఉన్నారో. శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి వారు చూడండి ఎంత అద్భుతంగా కొలువై ఉన్నారో. కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అలాగే మా వినాయకుడు గారు, అలాగే వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం చూడండి పక్కనే ఉన్నారండి. సీతారామచంద్ర స్వామి వారి ఉత్సవ విగ్రహాలతో పాటు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అండి అది. చిన్న మండపం అంటే ఆ చిన్న మండపంలో నవగ్రహాలు కొలువై ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కాలభైరవ స్వామి. ఈ కాలభైరవ స్వామి విశిష్టత ఏంటంటే మీరు కోరుకునే కోరికలు ఏదైనా సరే స్వామివారి దగ్గర చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకి నమస్కారం చేసుకోవాలండి. అప్పుడు మన కోరికలు కోరుతాయని ప్రతీతి. ఇక్కడ చూడండి, దశభుజ కాలభైరవ స్వామిని మీరు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రసాంజ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు ఆదికేశవ స్వామి వారి దేవస్థానం. ఈ కాల ఈ టెంపుల్కి ఒక విశిష్టత ఉందండి. అదేంటంటే పదకొండవ శతాబ్దం మరియు పన్నెండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారండి ఈ దేవాలయాన్ని. ఎంత అద్భుతంగా నిర్మించారంటే అప్పటిలో ఉన్న అద్భుతమైన శిల్పకళా సంపద, ప్రకృతి వైపరీత్యాలను సైతం తట్టుకోగలిగే ఆర్కిటెక్ట్ గొప్ప ఆర్కిటెక్చర్తో కట్టించారంటేనే అర్థమవుతుందండి మన ఈ భారతీయ సనాతన గొప్పతనం ఏంటి, హిందూ ధర్మ గొప్పతనం ఏంటి అనేది. చూడండి, అభయాంజనేయ స్వామి వారు, ప్రసన్నాంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఆదికేశవ స్వామి వారి దేవాలయం. ఆదికేశవ స్వామి వారి దేవాలయంలో స్వామివారిని ఇప్పుడు చూపిస్తానండి. స్వామివారికి ఒక విశిష్టత ఉంది. అదేంటి అని అంటే స్వామివారికి వెనక భాగంలో జుట్టు ఉంది అని ఇక్కడ వారు చెప్తున్నారండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. కాకపోతే ఏంటి అని అంటే అక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారండి. అది చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను స్వామివారిని. అదిగోండి, స్వామివారి ఉత్సవ మూల విరాట్కి కేశాలు ఉన్నాయని అంటారు. బట్ అది నాకు ఎంతవరకు ఏంటనేది తెలియదండి, అది పెద్దవాళ్ళు చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది నందీశ్వర స్వామి వారి మండపం. ఇది కూడా చోళరాజులే కట్టించారండి. చోళరాజుల టైంలోనే పదకొండవ శతాబ్దం పన్నెండవ శతాబ్దంలోనే కట్టించారు ఇది కూడా. గుప్త నిధుల కోసం తవ్వి దాన్ని ఇప్పుడు మళ్ళీ సరిచేశారండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసే దేవాలయం వచ్చేసి భీమేశ్వర స్వామి వారి దేవాలయం. ఇది మూడంతస్తుల హైట్లో అలా కట్టారండి. కింద భాగంలో చుట్టూ నీరుండేవంట పాతకాలంలో, రాతి దారి ఉండేదంట, అది పడిపోయింది. బట్ ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఒక స్టెప్స్తో ఐరన్ గ్రిల్స్తో కట్టారు. చూడండి, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇక్కడ ఉన్నది మీరు చూస్తున్నది. నందీశ్వర స్వామికి ఆపోజిట్లో చూడండి, బ్రహ్మసూత్రం అంటే ఆ పైన షార్ప్గా వెళ్ళే లైన్స్నే బ్రహ్మసూత్రం కలిగిన లింగం అని అంటారండి. అవి ఉంటే చాలా విశిష్టమైన లింగం కింద చెప్పబడుతుంది. ఇప్పుడు చూడండి, శిల్పకళ సంపద అసలు ఎంత బాగా చెక్కారో ఆ కాలంలో. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఈ టెంపుల్ కట్టి almost all thousand years plus అండి. కానీ ఇప్పటికీ అంత స్ట్రాంగ్గా ఉందండి. చూడండి మండపం చూడండి ఎంత బాగుందో.
స్థల పురాణం కూడా యాడ్ చేశానండి, చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది రాజ్యలక్ష్మి అమ్మవారు. చాలా శాంతమూర్తి శాంతమూర్తి అండి అమ్మవారు. ఇప్పుడు మనం చూస్తున్నది పార్వతీదేవి అమ్మవారి దేవాలయం. ఆ ఈశ్వరుడికి అర్ధాంగిగా పార్వతీదేవి ఇక్కడ కొలువై ఉన్నారండి. వాయువ్య భాగంలో కొలువై ఉన్నారు. సో సబ్స్క్రై.